Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే. వర్ధిల్లాలి పుట్టమనగరి నాయకత్వ జ్యోతిబా ఫులే. వర్ధిల్లాలి బహుజన నాయకుడు పుట్టమనగరి నాయకత్వం. జై తెలంగాణ. వర్ధిల్లాలి బహుజన వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి బహుజన కులాల ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే. వర్ధిల్లాలి. ఇదే స్థలంలో అడిగితే, ఆయన గురించి చెప్పితే ఆ అవమానాన్ని తలుచుకొని అధికారం కోసం ప్రయాణం చేస్తే ఈ మంత్రిని యొక్క
పక్కనే ఉన్నాడు. ఆకుల రాజబాబు అన్న. బాసాన్ రవణ ఎక్కడున్నారు? ఉన్నారా? ప్రదీప్ ప్రెస్ మీల్ అంతే ఇక.
తిరిగి మీరు ఒక్కొక్క ఐదుగురికి ఈ చిత్రపటాలను బహుకరిస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి సిద్ధంగా ఉండాలని.
135వ మహాత్మా పూలే గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న వేదిక పైన, వేదిక ముందర ఉన్న మహాత్మా పూలే వారసులందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. చాలా మీరంతా పుణ్యాత్ములుగా భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి రావడమే మీ పూర్వజన సుకృతంగా అభివర్ణిస్తూ, పూలే అంటే ఇప్పటికి కూడా 95% బీసీలకు తెలియదు. ఆ 5 శాతంలో తెలిసిందల్లా 5 శాతము, 10 శాతము.
ఎస్సీలలో 50% మందికైనా పూలే అంబేద్కర్లు అర్థమైనట్టు తెలుసుకున్నారు. తెలియకపోయినా అనుభవించినటువంటి అనేక దుష్పరిణామాలలో వాళ్ళను కూడా తెలుసుకునే భాగ్యం మాకు రావడము, తెలుసుకొని వాళ్ళను కూడా మీకు అర్థం చేయించే పని అవకాశం మాకు దొరకడము మా తల్లి ఇచ్చిన గొప్ప అవకాశంగా నేను భావిస్తా ఉన్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మిత్రుడు శంకర్లాల్ చెప్పినట్టు వచ్చేటప్పుడు నా భార్య కూడా చెప్పింది, ఇక్కడ పూలే గురించి మాట్లాడదామంటే ఇదేదే మా శ్రీరామ క్లాత్ స్టోర్ మనోహర్ సేటు షాప్ ఒకటే ఉండే అప్పుడు దాదాపు. మమ్మల్ని మీటింగ్ పెడితే పోలీసులు వచ్చి పీకేసారు అన్ని. నా భార్య ఇక్కడ మా వదిన ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉండి ఆ కార్యక్రమాన్ని నడిపిన వాళ్ళ రేకుల కింద ఉండి. కానీ ఇప్పుడు వారు మహాత్మా పూలే గారు అర్థమవుతున్నారని తెలిసి ఇవాళ మనం టెంట్ వేసుకున్నా కుర్చీలు వేసుకున్నా ఆపేటోళ్ళు ఎవరు లేకుండా అయిపోయారు. కారణం మనకు తెలుస్తా ఉన్నదనే విషయం పాలకులకు తెలిసింది కనుకనే పాలకులు అధికారంలోకి వచ్చే వరకే ఇప్పటికీ కూడా ఇవాళ ఈ కంప్యూటర్ యుగంలో కూడా మన మహాత్ములను మహనీయులను వాడుకుంటా ఉన్నారు. ఆ పదవులు వచ్చినాక ఇప్పుడు వాళ్ళ ఫ్లెక్సీల మీద మళ్ళీ మన పూలే ఫోటో కనబడతలేదు. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహాత్మా పూలే గారి ఫోటోను కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో పెట్టుకున్నారు. బీసీ రిజర్వేషన్లన్నీ 42% అని దాన్ని 17%కి తెచ్చింది. అంటే వాళ్ళ నైజం ఏందో ఆ రోజే పూలే గారు గమనించిందని ఇప్పుడే మన శంకర్లాల్ కాంగ్రెస్ పార్టీ యొక్క వాళ్ళ యొక్క నేచర్ ఉద్దేశం చెప్పిండ్రు. రాముడి గురించో కృష్ణుడి గురించో చరిత్ర కాలపత్ర గ్రంథాలలో రాసి ఉన్నదని బ్రాహ్మణ పురోహితులు చెప్తే తెలుసు, కానీ నీ తాతకో నా తాతకో తెలియదు. అది వాళ్ళు మాత్రమే చదివి చెప్తే అది మనకు తెలుసు. కానీ మహాత్మా పూలే గారి చరిత్ర ఆ రోజు బ్రిటిష్ పాలకులు పరిపాలించినటువంటి రాజ్యాంగము, తదనంతరం వచ్చినటువంటి రాజ్యాంగాలు రెండిట్లలో రాసి ఉన్నది చరిత్ర. ఎప్పుడో పురాతనంగా రాసిన కాలపత్రాల గ్రంథాలలో లేదు మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్ర. మన బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించినప్పుడు ఉన్నటువంటి చరిత్రలో మహాత్మా పూలే గారి చరిత్ర ఉన్నది. కనుక గొప్ప అవకాశం ఇవాళ మీ అందరికీ.